తమ్ముడు, మా తమ్ముడు, ఏం తమ్ముడు, తమ్ముడు కాదు, అక్కడ బాలుడైన వాడిని దేవుడు ఎంచుకున్నాడు, దేవుడు పిలిచాడు. ఎందుకు పిలిచాడు? చీకటిలో ఉన్న నిన్ను వెలుగులోకి నడిపించుకోవడానికి దేవుడు సేవకుణ్ణి ఎంచుకున్నాడు. నీ పరిస్థితి బాగాలేదా, సేవకుడికి మొరపెడతాడు. నువ్వు పరిస్థితిని బాగాలేనప్పుడు సేవకుడికి తెలియపరుస్తాడు. నువ్వు ఎన్ని రీతిలో, ఏ ఏ విధాల్లో ఎలా ఉన్నావో, ఎలా నడుచుకుంటున్నావో, నువ్వు ఏ సమస్య వచ్చినప్పుడు ఇదిగో ఈ సమస్య ఉందని నువ్వు చెప్పినప్పుడు ఆ మరణం ఎవరు నీ పక్షాన పెట్టేదంటే సేవకుడు దేవుడికి మొరపెడతాడు, విజ్ఞాపన చేస్తాడు. చావు కూడా ఎదురు అసలు చావు చావు అనేది మాకు లెక్క కూడా రాదు. మా పిల్లలకైనా ఎవరికైనా మేము అదే నేర్పిస్తాం, పిల్లలకైనా అదే నేర్పిస్తాం. ఆ పాస్టర్ గారు వాళ్ళు ఇళ్ళల్లో ఏదైనా బాగాలేదనుకో ఎమ్మటే ఏదో ఏదో కాదురా బాబు, మమ్మల్ని నుండి ఎలా మెలికలు మెలికలు తిప్పాడు సరే మమ్మల్ని మీ కొరకు వాడుకుంటాడు ఆయన. అన్ని వేళలా నీ కొరకు వాడుకుంటాడు. మాకు అడ్డంగా ఉండకూడదు ఏది, మేము దేనికి లోబడం, లోబడేలాగున్నా కానీ.